అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
రవీంద్రబాబు గారు, బీఆర్ఎస్లో ఒక చర్చ చాలా సీరియస్గా గత కొన్ని రోజులుగా జరుగుతుంది సార్. కల్వకుంట్ల కవిత గారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, ఆమె చాలా డిఫరెంట్గా పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. కేటీఆర్ మీద విమర్శలు చేసిన పరిస్థితి మనం చూసాం. ఏ స్థాయిలో స్పందించాలో ఆ స్థాయిలో స్పందించట్లేదు, కనీసం పోరాటం చేయట్లేదు, ప్రభుత్వం వ్యతిరేక కార్యక్రమాలు అసలు చేపట్టడమే లేదు, పూర్తిగా నిరుత్సాహంలో కూరుకుపోయింది కేడర్ కూడా. అసలు పోరాటం అంటే ఎట్లా చేయాలి, ప్రభుత్వం మీద ఏ రకంగా విమర్శలు చేయాలి, ప్రభుత్వ వైఫల్యాలను ఎలా ఎండగట్టాలి, నేను చూపిస్తా అంటూ వరుసగా కార్యక్రమాలకు ప్లాన్ చేసుకుంటున్నారు. మొన్న పెద్ద ధర్నా చేశారు, రైలు రోకో చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ రెండుగా ఏమన్నా చీలే ప్రక్రియ ఏమన్నా కనిపిస్తుందా, లేదంటే టోటల్గా బయటికి వెళ్ళి కొత్త పార్టీ పెడతారా? ఎలా చూస్తారు దీన్ని, ఈ పరిణామాన్ని?
తెలంగాణ రాష్ట్రంలో కవిత కుంపటి అని నేను అనను. బీఆర్ఎస్లో కూడా కవిత కుంపటి కాదాము, కేసీఆర్ గారి ఇంటిలో పెట్టిన కుంపటి అయి ఉంటుంది అని నా అభిప్రాయం. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా బీఆర్ఎస్ లేదా టీఆర్ఎస్ కేసీఆర్ గారి నేతృత్వంలో పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించిన క్రెడిట్ తీసుకున్న పార్టీ, తీసుకున్న వ్యక్తి కేసీఆర్. తర్వాత పది సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణని ఏలిన చీఫ్ మినిస్టర్, మాజీ చీఫ్ మినిస్టర్ ఆయన. ఒక్కసారి కేసీఆర్ గురించి చెప్పవలసి వస్తే బాగా తెలివితేటలు ప్రదర్శిస్తాడు, విఘ్నుడు, అంటే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తాడు అని ఒక పేరుంది, ఎవరు అవునన్నా కాదన్నా. అటువంటి పేరు ప్రఖ్యాతులున్న కేసీఆర్ ఒక పక్క, అంటే మరీ ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో లేదా ఇన్వెస్ట్మెంట్స్లో లేదా IT ఇండస్ట్రీలో బాగా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి తెలంగాణ డెవలప్మెంట్కి బాగా సహాయపడి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వ్యక్తి. మరీ ముఖ్యంగా మాట్లాడవలసి వస్తే హైదరాబాద్ లాంటి సిటీస్లో మరీ ముఖ్యం, వెరీ పర్టికులర్లీ కేటీఆర్ గారు బ్రాండ్ ఇమేజ్, అంటే ఒక క్లాస్ ఇమేజ్. ఇంకొక వ్యక్తి ఉన్నాడు మనకి, తన్నీరు హరీష్ రావు.
ఓకే.
ఆయన వచ్చేసరికి గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి మనిషిని పేరు పెట్టి పిలవగలిగిన శక్తి సామర్థ్యాలు, సైన్యం ఉన్న బలమైన వ్యక్తి, మాస్ లీడర్, క్లాస్ లీడర్, ఒక వ్యూహకర్త. అది బీఆర్ఎస్ కుటుంబ నేపథ్యం. మరి ఇక్కడ కవిత వచ్చేసరికి ఈ మూడు నేపథ్యాల్లో ఎక్కడ where she will fit into the frame అనేది ఒక క్వశ్చన్. రెండోది, కవిత ఈ మధ్యకాలంలో ఇంటర్వ్యూస్ ఇస్తూ ఆమె ఆవేదనని తీవ్రంగా వ్యక్తం చేసింది. అందులో పాయింట్ బై పాయింట్ మాట్లాడదాం. ఆమె ఫస్ట్ అనేది ఏంటంటే, నెక్స్ట్ తెలంగాణలో సీఎం నేనే, అన్నారా? అనటంలో తప్పని నేను అనటంలా. రాజకీయంగా ఎవరైనా ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు అంతిమంగా చీఫ్ మినిస్టర్ కావాలని కోరుకోవటంలో తప్పు లేదు, కోరుకోవటంలో తప్పేం లేదు. అది చెబుతూనే నెక్స్ట్ కాంగ్రెస్ పరిపాలన దిగజారిపోతూ ఉంది గ్రాఫు, నెక్స్ట్ ఎలక్షన్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఒక పాయింట్. రెండో పాయింట్, కేసీఆర్ గారే మనకు ముఖ్యమంత్రి.
ఓకే.
మూడో పాయింట్, కేసీఆర్ గారి నాయకత్వాన్ని మాత్రమే నేను సమర్థిస్తా, ఇంకెవ్వరి నాయకత్వాన్ని సమర్థించను. ఇక్కడ పాయింట్ ఉంది, ఈ పాయింట్లో పాయింట్ ఉంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఆయన వారసులుగా కేటీఆర్ అని చెప్పకనే చెప్పేశారు. అంటే ఆయన వ్యూహాత్మకంగా అందరికీ ఒక ఇండికేషన్ ఇచ్చారు, ప్రజలంతా ఆ భావంలో ఉన్నారు. కేటీఆర్ కూడా దానికి అర్హుడే, కాదని ఎవరు అనరు. యాక్సెప్టెన్స్ ఆఫ్ the public ఉంది. ఈ నేపథ్యంలో మరి ఈమె కేటీఆర్ని యాక్సెప్ట్ చేయను అంటే అది ఎలా సాధ్యం? ఒకటి, ఎందుకంటే ఆయన యాక్సెప్టెన్స్ పబ్లిక్లో ఉంది. ఇంకొక విషయం, ప్రధానంగా మనోవేదన ఏంటి అని ఆమె చెప్తున్న అంశాల్లో, లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడినప్పుడు ఫ్యామిలీ కానీ పార్టీ కానీ సహకరించలేదు, సపోర్ట్ చేయలేదు, భారీ ఎత్తున ఉద్యమాలు చేసి రచ్చ చేసి నాకు సహకరించలేదని ఆమె మాట్లాడింది. ఆమె భావం, మనోభావాలు దెబ్బతిన్నాయి. దాన్ని ఇంకొక రకంగా కంపేర్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్తే వాళ్ళ కుటుంబ సభ్యులు బాగా సహకరించి పోరాడి పక్కన నిలబడి ఆయనకి సపోర్ట్ ఇచ్చి నైతికంగా ప్రజల్లోనూ కొలిక్కి తీసుకొచ్చారు. అంతకంటే ముందు జగన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినప్పుడు తల్లి చెల్లి పోరాడారు, పార్టీని అధికారంలో తీసుకొచ్చారు. అది ఫ్యామిలీ బాండింగ్ అంటే. ఇక్కడ నాకు అది మిస్ అయింది అని ఆవేదన వ్యక్తం చేసింది. కరెక్టే. ఇంకొక అంశం మాట్లాడింది, నిజామాబాద్లో ఎంపీగా నేను ఓడిపోవటం అనేది చర్చనీయాంశమైంది భారతదేశంలో అంది. ఎందుకంటే నిజామాబాద్ ఎంపీ స్థానాల్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటే ఏడుగురు బీఆర్ఎస్ వాళ్ళు ఉంటే స్ట్రాంగ్గా నేను ఓడిపోవటం ఏంటి అంటే ఇందులో కుట్ర జరిగింది, వీళ్ళు సహకరించలేదు, నా గెలుపుకి సహకరించలేదని డైరెక్ట్గా చెప్పింది.
ఎవరు సహకరించలేదంటారు?
కుటుంబ సభ్యులు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ.
ఓకే, అంటే కేటీఆర్ ఓడగొట్టాడని ఆమె అర్థం.
అదైంది ఆ మీనింగ్ అదే. దాంతో కంటిన్యూస్గా ఏం చెప్పిందంటే దీని పాయింట్గా నెక్స్ట్ మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తానంటే కేసీఆర్ గారు యాక్సెప్ట్ చేయలేదు, ఎమ్మెల్సీగానే చేయమన్నారు. ఇంకొక పాయింట్ చెప్పింది, నెక్స్ట్ నేను ఎమ్మెల్యేగానే పోటీ చేస్తాను, అది కూడా స్పష్టంగా చెప్పారు. ఇవన్నీ అంశాలను ప్రస్తావిస్తూ ఇంకొక అనూహ్యమైన అంశాన్ని ఆమె తెర మీదకి తెచ్చిన అంశం ఏంటంటే టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఎస్, మీరు విన్నది కరెక్టే, ఆమె భాషలో ఆమె చెప్పింది. ఎందుకంటే ఆమె పిఏగా ఉన్న ఇద్దరు వ్యక్తులకి ఈ విచారణ సంస్థల వాళ్ళు రమ్మని ఫోన్ చేశారంట. ఆ ఇద్దరు పిఏలకు ఫోన్ ట్యాపింగ్ జరిగిందంట.
ఓకే.
ఆమె యాక్సెప్ట్ చేస్తుంది ట్యాపింగ్ జరిగింది అని. కేసీఆర్ కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీకి మెడకు చుట్టుకున్న కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఫోన్ ట్యాపింగ్ ఒకటి, ఫార్ములా ఈ రేస్ ఒకటి, కాళేశ్వరం ఇష్యూ ఒకటి, రకరకాల అంశాలు వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి ఇప్పుడు కేసుల విషయాల్లో. మరి ఈమె చెప్తుంది వాళ్ళ పిఎల్ ఫోన్లు కూడా ట్యాప్ చేశారని. అలా చెప్తూనే మళ్ళీ దానికి యాడింగ్ ఇంకోటి చెప్తా ఉంది. మరి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ఫోనే ట్యాప్ చేసేమని మా తండ్రి కానీ మా అన్న కానీ చెప్పడు, అధికారులు కావాలని చెప్పి అడ్వాంటేజీగా తీసుకొని నా పిఏ ఫోన్లు ట్యాప్ చేశారు అని చెప్పకనే చెప్తుంది.
ఓకే.
ఏదేమైనా ఈ అన్ని అంశాలు పరిశీలించినప్పుడు ఇప్పుడు కవిత ఈ విధంగా వాళ్ళ అన్నకి రివర్స్గా బాణంగా ఎందుకైంది? ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారికి షర్మిలమ్మ బాణం రివర్స్ అయింది. ఈ చెల్లెళ్ళంతా అన్నలకి రివర్స్ బాణాలు ఎందుకు అవుతున్నారు అనేది అర్థం కాని విషయం ఒకటి. రెండోది, ఇప్పుడు కేసీఆర్ గారిని యాక్సెప్ట్ చేస్తాను ఇంకోరిని యాక్సెప్ట్ చేయను అంటే మరి కేసీఆర్ గారు వారసుడిగా కేటీఆర్నే ఆల్రెడీ ఆయన డిసైడ్ చేసుకున్న సందర్భం మనకు తెలుస్తూ ఉంది. మరి అటువంటప్పుడు ఈ ఈయన కాదని కవిత ఏ విధంగా వస్తుంది?
ఇప్పుడు ఆమె మైండ్ సెట్ని ఎట్లా ఆలోచిస్తారు సార్? ఎట్లా అంచనా వేస్తున్నారు మీరు?
ఎట్లా అంచనా వేస్తానంటే ఎట్లా అంచనా చేస్తానంటే ఒకవైపు నేను బీఆర్ఎస్లోనే ఉంటా, కేసీఆర్ గారి నాయకత్వాన్ని అంగీకరిస్తా, ఒక ఒక లైన్ స్టేట్మెంట్.
వరుసగా కార్యక్రమాలు వేరుగా చేస్తున్నారు కదా.
మీరు సునిశ్చితంగా గమనించినట్టయితే ప్యారలల్గా ప్లాన్ ఏ ఫెయిల్ అయితే ప్లాన్ బి ఆమె రెడీ చేసుకుంటా ఉంది. జాగృతి సంస్థని స్ట్రెంథన్ చేస్తా ఒక పక్కన వెళ్తూ ఉంది. ఎందుకంటే if plan A fails ఆమె ప్లాన్ బి ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ వ్యూహాత్మకంగా ఆమె ముందుకెళ్తుందని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆమె ఎక్కడ పర్యటనకి వెళ్ళినా జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ కార్యకర్తలు ఆ చుట్టుపక్కల ఉండటం లేదు, బీఆర్ఎస్ కండువాలు కనపట్టలేదు. రెండోది, ఆమె ఈ మధ్యకాలంలో సింగరేణి ప్రాంతానికి సంబంధించిన బొగ్గు గనుల ఎంప్లాయీస్ అందరిని పిలిచి ఒక కమిటీ ఫామ్ చేసింది. నిజం మాట్లాడితే సింగరేణి కార్మిక సంస్థ, బొగ్గు గనుల కార్మిక సంస్థకి పది సంవత్సరాల నుంచి కవిత గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఇప్పుడు ప్రత్యేకంగా సింగరేణి సంస్థలో జాగృతిని సపరేట్గా స్ట్రెంథన్ చేయవలసిన అవసరం ఎందుకు? ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి కార్మికుల ప్రభావం ఎలక్షన్ మీద భారీగా ఉంటుంది. దాదాపుగా ఇరవై నియోజకవర్గాల్లో వాళ్ళ ప్రభావితం చేయగలిగిన శక్తివంతమైన ఓటర్స్. కాబట్టి ఈమె వ్యూహాత్మకంగా అక్కడి నుంచి మొదలుపెట్టి సపరేట్గా జాగృతి పేరుతోటి స్ట్రెంథన్ చేసుకుంటూ సింగరేణి కార్మికులతో కావచ్చు, ఈ మధ్య రకరకాల సెక్షన్ ఆఫ్ పీపుల్ని పిలిచి మీటింగులు పెట్టి ఆమె అటాచ్ అవుతూ ఉన్న సందర్భం చూస్తున్నట్టయితే జాగృతి సంస్థని స్ట్రెంథన్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇంకొకసారి ఆమె మాట్లాడుతూ మొన్న ఈ మధ్య ఏమన్నారంటే, జాగృతి సంస్థని ఇంతకు ముందే స్ట్రెంథన్ చేద్దాం అనుకున్నాను, మరి కేసీఆర్ గారు వద్దు అని అన్నారు, నేను ఆగాను. మరి ఇప్పుడు అంటే దాన్ని వైలేట్ చేసి ఈమె జాగృతి సంస్థని ప్యారలల్గా ఎందుకు స్ట్రెంగ్తన్ చేస్తుంది? రేపటి రోజున బీఆర్ఎస్లో ఈమెకి పగ్గాలు ఇవ్వకపోతే ప్యారలల్గా ఈమె ఓన్ కుంపటి డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్న సందర్భం వ్యూహాత్మకంగా వెళ్తుందని మనకు అర్థమవుతా ఉంది.
సార్, ఇందాక మీరు చెప్పిన దాంట్లో కేసీఆర్ నాయకత్వాన్ని మాత్రమే నేను సమర్థిస్తాను అని చెప్పిన కవిత ఇప్పుడు వేరుగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు, ఈ ధర్నాలు, ఈ రైలు రోకోలు ఇవన్నీ కూడా కేసీఆర్ అంగీకారంతో చేస్తుందా, ఆయనకు అసలు సంబంధం లేకుండా చేస్తుందంటారా?
కేసీఆర్ అంగీకారం ఉంది అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే కేసీఆర్ గారు ఒకటి బీఆర్ఎస్ కార్యకర్తల్ని ఆ దిక్కు వెళ్ళొద్దని ఆర్డర్స్ ఇచ్చారని ఈమె చెప్తుంది, మనకు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రెండోది, ఈ జాగృతి సంస్థని బలోపేతం చెయ్యొద్దు అని ఆయన చెప్పారని ఈమె చెప్తుంది. మరి దానికి అధిగమించి ఏం చేస్తుందంటే అది కేసీఆర్ ఆజ్ఞలతో జరుగుతుంది అని అనుకోవటానికి వీల్లేదు. మూడోది, ఇవన్నీ జరగటం వల్ల కేసీఆర్కి ఆ కుటుంబానికి బీఆర్ఎస్కి నష్టం తప్ప లాభం కాదు. చీలుతున్నాయి కదా, కాబట్టి లాభం కాదు. ఈ రకాల మనం అనాలిసిస్ చేసినప్పుడు ఈమె ఒక వ్యూహాత్మకంగా ముందుకెళ్తుంది తప్ప ఇది కేసీఆర్ గారి ఆజ్ఞల మేరకు ముందుకెళ్తుందని అనట్లా, ఆజ్ఞలను ధిక్కరించి ముందుకెళ్తుంది అనుకుంటున్నా.
అంటే ఎలా చూసినా బీఆర్ఎస్కి కేసీఆర్కి నష్టంగానే కనిపిస్తుంది కదా సార్ ఇది. ఈ కార్యక్రమాలన్నీ కూడా నష్టం దిశగానే ముందుకు పోతున్నాయి. మరి ఏ స్థాయిలో నష్టం జరుగుతుందో చెప్పలేం. కానీ ఇప్పుడు వేరు కార్యక్రమాలు చేసినా బీఆర్ఎస్ మీద ఇంపాక్ట్ పడుతుంది. టోటల్గా బయటికి వెళ్ళి జాగృతిని డెవలప్ చేసుకున్నా బీఆర్ఎస్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఏమంటారు?
ఎందుకంటే ఎఫెక్ట్ పడే విధంగా ఈమె వ్యూహం వ్యూహం తీసుకుంది.
ఓకే.
ఎందుకు అంటే నాకు పగ్గాలు ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే ఇదిగో ఒక ధమ్కి చెప్పాలి కదా, మీరు ఇస్తే ఇవ్వండి, లేకపోతే నేను ప్యారలల్గా ఇచ్చేస్తాను
మరి దీన్ని ఆదిలోనే అంతం చేసే ప్రక్రియ కూడా స్టార్ట్ చేయాలి కదా, కేసీఆర్ వ్యూహకర్త కదా.
అంటే నేను నేను అందుకే అంటున్నా, కేసీఆర్ బలమైన వ్యూహకర్త. ఆయన మౌనం మనం అంటే లైట్గా తీసుకోవటానికి లేదు. గతంలో చాలా సందర్భాల్లో చూసాం, ఉద్యమం సమయంలో కూడా చూసాం. వ్యూహాత్మక మౌనం అయ్యి ఉండవచ్చు. అప్రాప్రియేట్ టైంలో ఆయన ఈ ఈ పర్టికులర్ కవిత కుంపటిని సాల్వ్ చేస్తాడని అభిప్రాయంలో నేనున్నా. ఇంకొక ఎగ్జాంపుల్, మొన్న ఈ మధ్య కేసీఆర్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆమెని పట్టించుకోలేదు, మాట్లాడలేదని ఒక న్యూస్, ఆ వీడియోస్ బయటకు వచ్చినాయి. దానికి కూడా ఆమె మొన్న వివరణ ఇస్తూ, లేదు లేదు నేను వెళ్ళాను ఇంటికి, మా అమ్మతో కలిసి ఆ ఇంట్లోనే భోజనం చేశాను, మా హస్బెండ్ కేసీఆర్ గారితో మాట్లాడారు, ఒక మాట చెప్పింది. రెండో అంశం, ఈమె జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయమని సెంట్రల్లో ఉన్న బీజేపీ వాళ్ళు ఒత్తిడి తీసుకొచ్చారు. దానికి కేసీఆర్ అండ్ టీం కూడా యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్తుంటే నేను వద్దు, అట్లా వెళ్ళొద్దు, బీఆర్ఎస్ని విలీనం చేయొద్దు, నేను జైలుకి వెళ్ళినా పర్లేదని చెప్పాను అని స్పష్టంగా చెప్పింది. ఇంతటితో ఆగిందా? ఇంకొక ఎగ్జాంపుల్ కోట్ చేసింది. చిరంజీవి గారు పార్టీ పెట్టి క్లోజ్ చేసేసాడు, అట్లా చేయకూడదు, పార్టీ పెట్టి క్లోజ్ చేస్తే లక్షల మంది జీవితాలు నాశనం అవుతాయి, పార్టీని ఆధారం చేసుకొని గ్రామాల్లో, రూరల్లో, గ్రౌండ్ లెవెల్లో ఎంతోమంది జెండా పట్టుకొని మోసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు నాశనం అయిపోతారు, చిరంజీవి గారు ఆ పని చేశారు, మనం అట్లా చేయకూడదు బీఆర్ఎస్ అని స్పష్టంగా ఇంకో పాయింట్ కూడా చెప్పింది.
సో బీఆర్ఎస్ అనే పార్టీ ఉండాలా, బీజేపీలో మెర్జ్ చేయొద్దని నేనే చెప్పానని కూడా ఆయన చెప్పింది. అది కూడా చర్చలు జరిగినాయి అన్న విషయాన్ని కూడా ఆమె చెప్పకనే చెప్పింది, క్లియర్గా చెప్పింది. సో ఇవన్నీ అంశాలు చూసుకున్నప్పుడుగా మనం ఓవరాల్గా ఆలోచించవలసి వస్తే కవిత గారి మనోభావాలు దెబ్బతినటం వల్ల, అది ఇన్ని రకాల కారణాల వల్ల, సో ఆమెకి పదవి కావాలా. సో దీనికి నేనేమంటానంటే ఈ విషయాలన్నిటికీ మూల కారణం కుటుంబ పంచాయతీయా, పదవి పంచాయతీయా, రాజకీయ పంచాయతీయా, ఆస్తుల పంచాయతీయా?
ఆస్తులు మళ్ళీ ఇక్కడ కూడా
ఇక్కడ కూడా అక్కడ ఏం జరిగింది ఏపీలో. సో ఇవన్నీ తెలిసింది ఒక కేసీఆర్ కుటుంబ సభ్యులకు మాత్రమే. సో వాళ్ళు అప్రాప్రియేట్ టైంలో దీన్ని సాల్వ్ చేస్తారు, ఆ చాకచక్యం వాళ్ళకు ఉంది అని చెప్పి మనం ఆశించవచ్చు. దీనివల్ల బీఆర్ఎస్ పార్టీకి కానీ తెలంగాణ రాష్ట్రంలో పొలిటికల్ వేరే ఇబ్బందులు కానీ ఉండే అవకాశం లేదు అని నేను అభిప్రాయపడుతున్నా.
చూద్దాం సార్, నెక్స్ట్ ఎంత దూరంలో లేదు, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి, మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you very much.
Thank you.